భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు నిన్న వెలువర్చిన ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ జగిత్యాల జిల్లా మాల మహానాడు జిల్లా సంఘం నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మాల మహానాడు జిల్లా అధ్యక్షులు చిత్తారి ప్రభాకర్ అధ్యక్షతన జిల్లా కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ చౌరస్తాలో కేంద్ర ప్రభుత్వాన్ని దయ్యబడుతూ మాకు మాకే గొడవలు పెట్టే విధంగా ఈ వర్గీకరణ ఏకపక్షంగా చేశారని, ఇటీ విషయాన్ని మాల మహానాడు వ్యతిరేకిస్తుందని, ఈ విషయంపై నిరంతర పోరాటం చేస్తామని అన్నారు. ఈ
ఒక నల్ల చట్టాన్ని రూపుదిద్దినటువంటి కేంద్ర ప్రభుత్వం తన వెనుక ఉండి నడిపిస్తున్నటువంటి ఒక చట్టాన్ని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను కూడా రద్దు దాన్ని వక్రీకరించి ఏబిసిడి వర్గీకరణకు అనుకూలం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాల ముఖ్యమంత్రులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇట్టి చట్టాన్ని మేము యాభై తొమ్మిది కులాల తరపు నుంచి వెళ్ళి వ్యతిరేకిస్తున్నాం. ఈ చట్టాన్ని వెనుకకు తీసుకోకపోతే ఖచ్చితంగా ఈ ఈ యొక్క పార్టీలను కానీ ఈ యొక్క నాయకులను కానీ బొందబెట్టక తప్పదు. ఇట్టి కార్యక్రమాన్ని మేము ఈరోజు స్టార్ట్ చేసినాం. ఈ జగిత్యాల గడ్డ అంటే ఉద్యమాల గడ్డ. ఈ గడ్డ మీద నుంచి మొదలైనటువంటి ఉద్యమము ఇది నిరంతరం కొనసాగుతుందని చెప్తూ ఇట్టి చట్టాన్ని వెనుకకు తీసుకోకపోతే ఈ పార్టీలకు తగిన బుద్ధి చెప్తామని మాలల ఐక్య వేదిక తరపు నుంచి వెళ్ళి మేము కోరుతున్నాము. ఇట్టి చట్టాన్ని వెనుకకు తీసుకునే తీసుకునే వరకు మేము పోరాడతామని, మేము చట్టాన్ని కూడా మేము గౌరవిస్తూ ఈ యొక్క ఆర్టికల్ని మీరు తీసుకొచ్చినటువంటి దొంగ చట్టాన్ని జై భీమ్.
సాగే కార్యక్రమం జగిత్యాల నుంచి జంగు సైరన్ మొదలు పెడుతున్నారు నరేంద్ర మోడీ గారు. ఇది మీరు ఉద్దేశపూర్వకంగా చేసింది. ఎందుకంటే మీ ఓట్ల కోసం, మీ పరిపాలన కోసమే చేసింది తప్ప దళితులను ఏదో ఒరిగిస్తామని కాదు. ఈ రోజు కేంద్రంలో చూసుకున్నట్లయితే నువ్వు దళితులను జడ్జీలను పెట్టి నువ్వు దాన్ని విభజిస్తావా, ఏం చేస్తావా చూడు, దళితుల బాధ ఏందో నీకు తెలుస్తుంది. కానీ ఎవరిలో అగ్రవర్ణ కులాలను దళిత జడ్జీలను పెట్టి నువ్వు ముగ్గురు పెట్టినావు, అది చేసి నువ్వు వెనక నుంచి నడిపించినావు కాబట్టి నీ భర్తం భర్తం అని చెప్పక తప్పదు. ఈ రోజు కూడా ఇక్కడి నుంచే స్టార్ట్ చేసినాం. నేను బొంద పెట్టేదాకా కూడా మేము మాలలను నిద్రపోము. మా కులాలు ఉన్నాయంటే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి.
మాల ఉపసంఘాలు మరి వాళ్ళు ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంటే మనం కూడా ఒక ఫార్టీ పర్సెంట్ ఉంటాం కావచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాం. మరి మా మా అభిప్రాయం కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఎవరి అభిప్రాయాలు తీసుకోకుండా కేంద్ర ప్రభుత్వంతో ఏక నిర్ణయంతో మరి మరి వాళ్ళ ఒక్క ఏ ఒక్కరి అభిప్రాయాలు తీసుకోకుండా మరి త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను సమానత్వం అనేది దళితుల ఐక్యత అందరికి చెందుతుంది.
వెళ్ళినా వెళ్ళినా మీకు కొండాపూర్లో కలుస్తాను.
కానీ దీన్ని దళితుల ఐక్యత కాకుండా మరి విభజించు పాలించు అనే నినాదంతో దళితుల మధ్యలో మరి మరి వీళ్ళని రాజ్యాధి రాజ్యాధికారానికి దూరం చేయాలి.
మీరు ఈ మూడు ఊర్లు తిరిగేస్తున్నారు.
దళితులు కలిసి ఉంటే మరి అగ్రవర్ణాల పెత్తనం సాగది, వాళ్ళ పార్టీల మనుగడ సాగది. కాబట్టి దళితులలో విచ్ఛిన్నం చేయడానికి దళితులలో ఏబిసిడి వర్గీకరణ తెచ్చినట్టయితే వీళ్ళు వీళ్ళు ఓట్లాడుకుంటారు. అట్లనే ఎస్టీలలో కూడా వర్గీకరణ ఇచ్చినట్లయితే వాళ్ళు వాళ్ళు కొట్లాడతారు, మనకు అధికారం మీదే అనే ఒకే ఒక లక్ష్యంతో కేంద్రంలోని మోడీ గారి ప్రభుత్వం ఏకపక్షంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీన్ని మాల మహానాడు, మాల ఉపసంఘాలు, దళితుల తరపున అందరి తరపున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే తీవ్రంగా ఖండిస్తూ.